Welcome to V V nine news channel. N T R జిల్లా హైందవ శంఖారావం మహాసభ నుంచి అదిగో హిందూ బంధువులందరూ సుదూర ప్రాంతాల నుంచి హైందవ శంఖారావం మహాసభ ప్రాంగణానికి వస్తున్నారు. ఇది మహోజ్వలమైన విప్లవం. ఈ విప్లవానికి నాంది పలకనున్నది ఈ హైందవ శంఖారావం మహాసభ. అదిగో అనేక దూర ప్రాంతాల నుండి అనేక వాహనాల్లో వస్తున్నటువంటి హిందూ బంధువులను చూస్తుంటే ఈ ప్రాంతం అంతా హిందుత్వం దద్దరిల్లుతుందని తెలుస్తుంది.
ఐదు వందల సంవత్సరాల నుంచి పోరాడగా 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 మన హయాంలో అయోధ్యలో బాలరాముని నిర్మాణం చేసుకోగలిగాం. అలాంటి పోరాటాల పటిమలో ఎవడడ్డొచ్చినా ఎవడడ్డొచ్చినా లట్ట తిప్పి లాగి కొట్టరా. పుడితే మళ్ళీ పుడితే పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా.
దయచేసి వేదిక మీద ఉన్న ప్రబంధకులు కానిటువంటి కార్యకర్త
రామరాజ్యమును స్థాపన చేయగ నడుం బిగించిన యోధునిగా అఫ్జల్ ఖానును
దయచేసి ప్రబంధకులు కాని వారందరూ వేదిక దిగిపోవాలి. ఆల్ యాక్సెస్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే పైన ఉండండి. మిగతా కార్యకర్తలందరూ దయచేసి కింద దిగిపోండి. మీ వద్ద ఆల్ యాక్సెస్ కార్డు ఉన్న వాళ్ళు నిలబడద్దు, ఓ పక్కనే నిలబడాలి. మానవీయుల కోసం ఏర్పాటు చేసిన ఆ గాలి పంతాలకు అడ్డు ఉండొద్దు.
ఐదు వందల సంవత్సరాల నుంచి పోరాడగా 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 మన హయాంలో అయోధ్యలో బాలరాముని నిర్మాణం చేసుకోగలిగాం. అలాంటి పోరాటాల పటిమలో రామరాజ్యమును స్థాపన చేయగ నడుం బిగించిన యోధునిగా అఫ్జల్ ఖానును
దయచేసి ప్రబంధకులు కాని వారందరూ వేదిక దిగిపోవాలి. ఆల్ యాక్సెస్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే పైన ఉండండి. మిగతా కార్యకర్తలందరూ దయచేసి కింద దిగిపోండి. మీ వద్ద ఆల్ యాక్సెస్ కార్డు ఉన్న వాళ్ళు నిలబడద్దు, ఓ పక్కనే నిలబడాలి. మానవీయుల కోసం ఏర్పాటు చేసిన ఆ గాలి పంతాలకు అడ్డు ఉండొద్దు.
ఎవడడ్డొచ్చినా ఎవడడ్డొచ్చినా లట్ట తిప్పి లాగి కొట్టరా. పుడితే మళ్ళీ పుడితే పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా.
దయచేసి వేదిక మీద ఉన్న ప్రబంధకులు కానిటువంటి కార్యకర్త.